Vizianagaram పట్టణ పరిధిలో దీర్ఘకాలిక సమస్యలు వాటిపైన దృష్టి సారిస్తామని విజయనగరం మున్సిపల్ కమిషనర్ బి బాలస్వామి అన్నారు. ఈ సందర్భంగా ఈరోజు విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అనంతపురం మున్సిపల్ కమిషనర్గా పనిచేసి ప్రభుత్వ ఆదేశాల మేరకు బదిలీపై ఈరోజు విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగిందని ఆయన అన్నారు. ప్రజలకు ముఖ్యమైన అవసరాలను మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా మరియు పురపాలక సంఘ సర్వీసులు ఇరవై నాలుగు కుదివాలుగీత ఏడు అత్యవసర సర్వీసులు, నగరపాలక సంస్థ పరిధిలో స్ట్రీట్ లైట్లు మరియు శానిటేషన్ ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తామని, అలాగే నీటి సరఫరాకు సంబంధించిన ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరితగిన పూర్తి స్థాయిలో అన్ని విధాల ఏర్పాటు చేస్తామని, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పురపాలక సంఘం పనిచేస్తుంది అని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులు మరియు మీడియా ప్రతినిధులు ఆయనకు పుష్పగుచ్చమిచ్చి అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. విజయనగరం పట్టణ ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా పట్టణ పరిధిలో ఏదైతే దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయో వాటిపైన ఫోకస్ ఉంటుందండి. ముందుగా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు బాలస్వామి అండి. ప్రస్తుతం నిన్నటి వరకు నేను అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఉన్నాను. అక్కడి నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు బదిలీపై విజయనగరం నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్గా ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో మనం చేసేది ఏంటంటే, ప్రజలకి ముఖ్యమైన అవసరాలు ఏవైతే ఉంటాయో మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి, అదేవిధంగా పురపాలక సంఘ సర్వీసులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని మనందరికీ తెలుసు. అత్యవసర సర్వీసుల కింద పరిగణించే శాఖలో పురపాలక సంఘం కూడా ఒకటి. ఈ నగరపాలక సంస్థ పరిధిలో ఏదైతే అత్యవసర సర్వీసులు అందిస్తామో, స్ట్రీట్ లైటింగ్ కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, రోజువారీ శానిటేషన్ కానివ్వండి, వీటన్నిటికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా నీటి సరఫరాకు సంబంధించిన గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కానివ్వండి, అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఆఫ్ సప్లై కానీ, అలాగే నేషనల్ బెంచ్ మార్క్స్ ఉన్నాయి మనకి, ఎల్పిసిడిస్, పర్ క్యాపిటా ఎల్పిసిడి, వీటిని పెంపొందించడంలో కానీ వీటన్నిటికీ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదే క్రమంలో ఇటు పురపాలక సంఘ సిబ్బంది కానీ నిబద్ధతతో పనిచేసేలాగా ప్రయత్నిస్తాము ఖచ్చితంగా. అంతేకాకుండా ప్రజలకి ఏదైతే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ ఉందో దానికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. పీజీఆర్ఎస్లో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదుని చట్టపరిధిలో ఖచ్చితమైన పరిష్కారం లభించేలాగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంలో మనవి చేస్తూ, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, అదేవిధంగా ప్రజలు ఈ నగరపాలక సంస్థకి సహకరిస్తారు. వారిని అందరినీ కూడా కలుపుకొని ఒక సమన్వయంతో ముందుకెళ్తామని మనవి చేస్తూ, ఉన్నతాధికారుల ఆదేశాలు ఉన్నాయి. అటు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ పదవి బాధ్యతల తర్వాత నగరపాలక సంస్థలో ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక సాపేక్ష దృక్పథంతో ముందుకు తీసుకెళ్తామని మనవి చేస్తున్నాం. Thank you all.